గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు హైకోర్టు అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. అరుణ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారు. అంటే కేవలం రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఈ అరెస్ట్ జరిగిందని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే సెక్షన్ 3 ప్రకారం అరెస్ట్ చేశామని ఈడీ అధికారులు ఒక మెమోను కూడా రిలీజ్ చేశారు sir. Money laundering act section 3 ప్రకారం. అంటే ఈ సెక్షన్ 3 ఏం చెప్తుంది sir?
She is the accused in particular crime. ఆ కేసు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఢిల్లీ ఖజానాకు అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల ధనమది. వాళ్ళకు చెందాల్సింది పాలసీలను మార్చి స్టార్ హోటల్లో కూర్చొని సౌత్ సిండికేట్ పేరుతో పదుల సంఖ్యలో బిజినెస్ చేసే వాళ్ళను, ఎవరైతే ఏజెన్సీలు పెట్టుకోవాలనుకుంటున్నారో, అవుట్లెట్లు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి మాజీ ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్తో పాత ఎక్సైజ్ పాలసీని చేంజ్ చేసి తద్వారా ఆ రాష్ట్ర ఖజానాకు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చే విధంగా అవుట్లెట్లను ఇప్పించడం. అంటే ముందే డబ్బులు కలెక్ట్ చేసుకోవడం, ఆ డబ్బులను వీళ్ళు వాడేసుకోవడం, అక్కడ ఏజెన్సీ ఇప్పియడం. అంటే ఏ పర్సెంటేజ్ మార్చడం వల్ల, అంటే ఒక 9% ఉంటే దాన్ని 15% రిటైలర్ అవుట్లెట్ నుంచి వచ్చే ఇన్కమ్ను పెంచుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ 6 రూపీస్ అనేది రాష్ట్ర ఖజానాకు వెళ్ళాల్సిన దాన్ని పాలసీ చేంజ్ చేయడం వల్ల ఈ రీటైల్ అవుట్లెట్ల జేబుల్లోకి వెళ్ళింది. అంటే ఇది పాలసీ చేంజ్ చేసేంత పెద్ద కుట్ర ఉంది ఇందులో. చాలా చిన్న కేసుగా జనాలు భావిస్తున్నారు. ఎంత మాత్రం ఇది చిన్న కేసు కానే కాదు. ఫెరా ఫెమా నిబంధనలు అంటే ఫారిన్ ఎక్స్చేంజ్కి సంబంధించి ఇటు నుంచి తీసుకువెళ్ళిన డబ్బును, నల్లధనాన్ని ఫారిన్కి మళ్ళించి అక్కడి నుంచి మనీ లాండరింగ్ అంటే ఇస్త్రీ చేసినట్టు ఒక నీట్గా నోటును ఇస్త్రీ చేస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఇది వైట్ మనీ కింద చూపించే ప్రయత్నం. అంటే ఇక్కడ కట్టాల్సిన ట్యాక్స్ను కూడా కట్టకుండా, అందుకే IT department enter అయింది. ఈడీ, IT ఎందుకు సంయుక్తంగా వచ్చినాయంటే కారణం అది. ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా దేశ ఖజానాకు వెళ్ళాల్సిన డబ్బులను కూడా ఇక్కడ బొక్కసానికి బొక్క పెట్టిండ్రు వీళ్ళు. South syndicate, she is the king pin, she is the queen pin.
Okay
ఆమెనే ముఖ్యమైన నిందితురాలు. ఆమె కంటే ముందు లేదు తర్వాత వాళ్ళు నిర్ణయిస్తారు విచారణాధికారులు. అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉండి ఆయన కూడా అవాయిడ్ చేస్తున్నారు.
వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎంతసేపు ఉన్నా కానీ మేము సుప్రీంకోర్టుకు వెళ్ళినాం, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. There is no such direction. నేను మీ టీంకి పంపించిన ఆర్డర్ కాపీ, అందులో ఎట్లాంటి ఉత్తర్వులు లేవు.
ఓకే.
విచారణ సందర్భంలో ఆమె అనుమానితురాలిని, నేను కేవలం అనుమానితురాలిని మాత్రమే, నేను నిందితురాలిని కాదు కాబట్టి నాకు ఒక ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి ఇంకో కేసులో మన మాజీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చిదంబరం వైఫ్ ఏవైతే కోరిందో కోరికలు, దాంతోపాటు నన్ను కూడా ట్యాగ్ చేయండి, ఆమెకి ఇచ్చిన ప్రొటెక్షన్ నాకు ఇవ్వండి అని అడగడం జరిగింది. ఆ సందర్భంలో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఏమైంది మీరు అరెస్ట్ చేస్తున్నారా అంటే కేవలం అనుమానితురాలే, నిందితురాలు కాదు ఈమె, మేము అరెస్ట్ చేయబోట్లేదు అని చెప్పినప్పుడు ఒక అండర్స్టాండింగ్, వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు కాబట్టి we are not issuing any directions అని చెప్పడం జరిగింది.
ఓకే.
అది కొనసాగింది. ఈ మధ్యలో అక్టోబర్లోనో నవంబర్లోనో అనుకుంటాను ఒక ఛార్జ్ షీట్ వేయడం జరిగింది కొంతమంది అరెస్ట్ తర్వాత. అందులో మాగుంట ఫ్యామిలీకి చెందిన కొంతమంది ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులకు సంబంధించి ఛార్జ్షీట్ దాఖలు చేస్తూ ఈమెను నిందితురాలుగా పేర్కొన్నారు.
ఓకే.
పేర్కొన్నప్పుడు సుప్రీంకోర్టు ముందు ఉన్న కేసు సుప్రీంకోర్టుకు ఫుల్ టైం ఉండదు కాబట్టి ఈరోజు అసలు అది ఇన్ఫ్రక్చువస్. ఆమె అనుమానితురాలుగా వేసిన పిటిషన్ నిందితురాలైనాక ఆ పిటిషన్ ఎంత మాత్రం కొనసాగడానికి విచారణార్హత లేని petition.
ఓకే.
It should be dismissed as infructuous.
అంటే నిందితురాలు కాకముందు మేము అరెస్ట్ చేయట్లేదు అని చెప్పారు.
వాళ్ళకి ఎవ్రీ రైట్. అదే సమయంలో అదే సందర్భంలో పిటిషనర్ కవితకు కూడా వాళ్ళ న్యాయవాదికి కూడా మీరు విచారణకు సహకరించాలి, వాళ్ళు పిలిచినప్పుడల్లా మీరు వెళ్ళాలి విచారణకు అని చెప్పడం జరిగింది. తర్వాత ఆమె అటెండ్ అయినప్పుడు ఏవైతే సెల్ ఫోన్లు డిపాజిట్ చేసిందో ఆ సెల్ ఫోన్ల ఐఎంఐ నెంబర్లు కూడా మ్యాచ్ కావడం లేదని అదే సాయంత్రం ఈడీ కూడా ప్రకటించడం జరిగింది. అంటే విచారణకు ఆమె సహకరించకపోవడం కాక 8 సార్లు స్కిప్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో విచారణకు వెళ్లకుండా. చివరిసారిగా ఫిబ్రవరి 26వ తారీఖు నాడు వాళ్ళు పిలిస్తే కూడా ఈమె ధిక్కరించి she is claiming immunity. ఏ విధంగా ఇమ్యూనిటీ ఉంటుంది ఈమెకు? Being a member of legislative council, she is to honour the rules and regulations Government of India laid by the constitution, laid by the criminal procedure code.
okay.
వీటన్నిటినీ హానర్ చేయాలి కదా. పిఎంఎల్ఏ యాక్ట్ను కూడా హానర్ చేయాలి.
సార్, ఇప్పుడు ఈడీ చట్టాలు ఏం చెప్తున్నాయి సార్? బెయిల్ వచ్చే అవకాశం ఏ మేరకు ఉంది సార్? వెంటనే బెయిల్ అప్లై చేసుకుంటే వచ్చే పరిస్థితి ఉందా?
Manish Sisodia is in judicial custody till a year. ఒక సంవత్సరం నుంచి మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి జైల్లోనే ఉన్నారు. How can we expect immediate bail?
okay.
ఓ నెలకో 2 నెలలకో వస్తుందని ఏ విధంగా ఊహించుకోగలుగుతాం మనం? She is the kingpin more than the involvement of.
Challenge petition already వేసేసారంట సుప్రీంలో. Challenge petition వేశారంట కవిత సుప్రీంలో.
వేయచ్చు, హౌస్ మోషన్ వేయచ్చు, జడ్జి గారి ఇంటికి వెళ్ళొచ్చు. కానీ దానికి హానర్ చేయాలి కదా. She can not exercise any immunity. She is not competent to exercise any immunity. ఏ మీద రక్షణ కోరలేదు ఆమె.
సరే, ఇంకొక విషయం, మహిళల్ని విచారించే విషయానికి సంబంధించి ఢిల్లీకి పిలవకూడదు, ఈడీ కార్యాలయంలో మహిళల్ని విచారించకూడదు, చట్టాలు కొన్ని మహిళలకు రక్షణగా ఉన్నాయని గతంలో ప్రస్తావించారు కదా
సార్, ఇదేదో చిన్న కేసు కాదు, దొమ్మి కేసు, దొంగతనం కేసు కూడా కాదు ఇది. 1000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన సౌత్ సిండికేట్ ఆడిన గేమ్ ఇది. ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పాలసీలను మార్చి అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందాల్సిన రాష్ట్ర ఖజానాకు బొక్క పెట్టి బొక్కసాని నుంచి 1000 కోట్లు తరలించకపోయిన case. She cannot take the immunity as a woman. ఆ ఉమెన్గానే ఆమె వెళ్ళింది. మనం అందరం చూసినాం. ఒక స్టార్ హోటల్లో కూర్చొని వందల మందితో మీటింగులు చేసినప్పుడు ఈ ఇమ్యూనిటీ ఆ రోజు గుర్తు రాలేదా? ఒక స్త్రీగా రక్షణ కోరాలని అనుకున్నప్పుడు ఒక స్త్రీగానే కదా ఆమె, ఒక స్త్రీమూర్తి, ఆమె ఒక శక్తి, ఖచ్చితంగా మంచి పనులు చేసినప్పుడు ఆమెను పొగిడినాం. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మగా ఆమెను ప్రైజ్ చేసినాం. కానీ తప్పు చేసినప్పుడు వందల మందితో కలిసి తప్పు చేసి ఒక రాష్ట్ర ఖజానాకు 1000 కోట్ల పైగా బొక్కసానికి బొక్క పెట్టి ఈరోజు నేను స్త్రీని, నా ఇంటికి రావాలి. ఈడీకి జ్యూరిస్డిక్షన్ ఎక్కడి, దేశవ్యాప్తంగా జ్యూరిస్డిక్షన్ ఉంది. ట్రాన్సిట్ వారెంట్ గురించి మాట్లాడతారు. ట్రాన్సిట్ వారెంట్ అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఎక్కడైనా వెళ్ళొచ్చు. రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి కూడా అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేస్తే చాలు. రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఇన్ఫార్మ్ చేసిర్రు, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నారు. వీళ్ళు ఏదో అడ్డుకుంటారన్న ఉద్దేశంతో ఖచ్చితంగా
కానీ కేటీఆర్ గారు చెప్తున్నారు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా వచ్చి ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, దీన్ని మేము సవాల్ చేస్తామని చెప్పేసి.
maybe she discharged the duty of information technology minister. He is not at all work as a law minister. ఆయన లా అండ్ జస్టిస్కి మినిస్టర్ కాదు. మరి ఆయనకు ట్రాన్సిట్ వారెంట్ గురించి పక్క రాష్ట్రంలో ఏదైనా, అటుపక్క రాష్ట్రంలో ఏదైనా జరిగితే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు చేసిన కేసుల్లో ట్రాన్సిట్ వారెంట్ గురించి వస్తుంది. అదే నేను ఇంతకుముందు చెప్పింది, దేశవ్యాప్తంగా జ్యూరిస్డిక్షన్ ఉంది. Where is the question? మీరే సుప్రీంకోర్టులో మీరే ఒప్పుకున్నారు. సుప్రీంకోర్టుని అబ్యూజ్ చేసింది మీరే, ఇంట్రీమ్ అండర్స్టాండింగ్ని అబ్యూజ్ చేసి దాన్ని ధిక్కరించింది మీరే. మేము ఇన్వెస్టిగేషన్కు సహకరిస్తాము, మేము వెళ్తామని మీరు చెప్పిండ్రు, మేము అరెస్ట్ చేయమని వాళ్ళు చెప్పిండ్రు. ఇన్ఫ్రక్షస్, మీరు వేసిన పిటిషన్ ఇన్ఫ్రక్షస్ అయినప్పుడు how can you opt? ఏ విధంగా ఒక కోరికను మీరు కోరగలుగుతారు? మీ కేసే నిలబడదు అసలు. 19వ తారీఖు నాడు వచ్చినప్పుడు కొట్టేస్తారు.
ఓకే
ఎందుకంటే అనుమానితురాలుగా దాఖలు చేసిన పిటిషన్ తర్వాత జరిగిన పరిణామాల్లో ఛార్జ్ షీట్లో ఆమె నిందితురాలుగా పేర్కొన్నారు. She is accused, she is facing crime.
okay Sir, ఇంతకుముందు మీరు అన్నారు మనీష్ సిసోడియా ఇప్పుడు సంవత్సరం పాటు ఆయన జైల్లో ఉన్నారు, బెయిల్ రాని పరిస్థితి అని. ఇప్పుడు kavitha గారు సౌత్ దాంట్లో, సౌత్ సిండికేట్గా మారిన దాంట్లో చాలా కీలకమైన పరిస్థితుల్లో ఉన్నారు.
అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, అంత తీవ్రంగా ఉంటుందంటారా? అన్ని నెలల పాటు kavitha గారు కూడా జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉందా?
ఆయనకంటే తీవ్రంగా మాజీ ఉప ముఖ్యమంత్రికి లేని ఇమ్యూనిటీ ఒక ఎమ్మెల్సీకి ఏ విధంగా ఉంటుందండి? ఉప ముఖ్యమంత్రి అంటే కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, అది సేమ్ ఒక ఎమ్మెల్యే, ఆయనకి ఏ విధంగా ఇమ్యూనిటీ లేదు. ముఖ్యమంత్రినే క్వశ్చన్ చేస్తున్నారు, ఢిల్లీ ముఖ్యమంత్రిని. వీళ్ళతో కలిసి ఆయన దోచుకున్నాడు రాష్ట్ర ఖజానాను. ఆ దాంట్లో ఆయనకు కూడా ఏ విధమైన ఇమ్యూనిటీ ఉండదు. నెక్స్ట్ కాబోయే అరెస్ట్ ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్దే.
అంటే ఇద్దరిని కలిపి విచారించబోతున్నారని చెప్పి ఒక సమాచారం వస్తుంది సార్, నిజమేనా? అంటే వాస్తవాలు బయటకు రావాలంటే ఇలాంటి విచారణ ఉంటే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో పంపించాల్సిందే కాబట్టి within 24 hours she should be produced before the Rouse Avenue court. అక్కడ నుంచి వాళ్ళు 14 రోజుల రిమాండ్ విధిస్తే మళ్ళీ they are at liberty to file custody petition. కవితను కస్టడీలోకి తీసుకుంటామని ఒక పిటిషన్ వేయొచ్చు.
ఓకే
వారం రోజులు 10 రోజులు అడగొచ్చు. వారం 10 రోజులు అడిగితే 5 రోజులు 6 రోజులు ఇవ్వచ్చు. ఇచ్చినప్పుడు మరి అరవింద్ కేజ్రీవాల్ని కూడా పిలుస్తారో లేదో చూడాలి. రాకుంటే అరెస్ట్ చేస్తారు. ఏముంది, చట్టానికి అందరు బాధ్యులై ఉండాలి. ఇంకా కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నారు, being the head of constitution, being the chief minister of Delhi, he is to honour the summon by the ED, call by the ED, call by the information income tax authorities. ఖచ్చితంగా హానర్ చేయాల్సిందే. మా సామాన్యుల కంటే కూడా ఎక్కువ బాధ్యత రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వ్యక్తులకు ఉంటుంది.
సార్, ఇప్పుడు ఇలాంటి అరెస్టులన్నీ కూడా ఫ్రైడే రోజు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళు చేసిన చట్టాలు వాళ్ళు.
చాలామంది గతంలో ప్రముఖుల అరెస్టులు కూడా శుక్రవారం రోజే జరుగుతూ ఉంటాయి. అది పొద్దుపోయాక జరుగుతుంది, ఎందుకంటే శనివారం ఆదివారం సెలవు ఉంటుంది కాబట్టి అంత ఈజీగా బెయిల్ రాదు. సో ఈ కారణంతోనే రాజకీయ వికృత క్రీడ వల్ల ఇలాంటి అరెస్టులు జరుగుతాయని చెప్పి బీఆర్ఎస్ నాయకులు కొంతమంది విమర్శ చేస్తున్నారు. ఏమంటారు?
They are at liberty. నాలుకకు ఎముకలేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు. రేపు 2 రోజుల్లో బెయిల్ వచ్చే కేసా ఇది? నెక్స్ట్ బెయిలబుల్ అఫెన్సా ఇది? కానే కాదు కదా. బెయిలబుల్ అఫెన్స్ అయితే కోర్టులు పనిచేయవు. శుక్రవారం తర్వాత శనివారం ఆదివారం సెలవు కాబట్టి వినకపోవచ్చు. This is not at all a fit case for immediate bail. ఓ నెలకో 2 నెలలకో వస్తుందన్న ఆశ కూడా లేదు. అటువంటి అప్పుడు ఈ క్వశ్చనే అరైజ్ కాదు. శనివారం ఆదివారం అనేది సంవత్సరం తర్వాత వస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
సో ఇంతకుముందు హరీష్ రావు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉన్నారు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రేపు వచ్చే అవకాశం ఉంది, ఎలక్షన్ షెడ్యూల్ రేపు రిలీజ్ చేయబోతున్నారు, దానికంటే ఒక రోజు ముందు అరెస్ట్ చేయడాన్ని పూర్తిగా రాజకీయ కోణంలోనే చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మోదీ గారు వాళ్ళు హైదరాబాద్కు వచ్చారు, ఇక్కడ అరెస్ట్ జరిగింది అంటున్నారు.
అది ఆయన విజ్ఞతకు వదిలేద్దాం. ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేసిండు 2 terms, 3 times I think. Rajasekhara Reddy గారి మినిస్ట్రీలో కూడా ఎమ్మెల్యే కాకుండానే మంత్రి అయిన సందర్భం ఆయన. మరి రాజకీయ చతురతను ఉపయోగించి అవతల మీద పోరింగ్ మడ్ అంతకు తప్ప ఏ ఉపయోగం లేదు అందులో. నేను చెప్తున్నాను కదా, ఇది చాలా చిన్న కేసు. ఆయన మరదలైతే ఆయనకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, వాళ్ళ మామ కూతురు మేనమామ కూతురు అయితే ఉండొచ్చు, కానీ she is not at all fit for seeking shelter for any sort of కరుణ, దయ, జాలి. వీటికి ఏవిటికి కూడా ఆమె అర్హురాలే కాదు. అటువంటప్పుడు ఇంకా ఆమెను పొగుడుతూ ఏదో పబ్బం గడుపుకోవాలనుకోవడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఒక ప్రజాబద్ధమైన ప్రభుత్వంలో ఒక మంచి మంత్రిగా, మంచి పేరున్న మంత్రిగా ఆయన ఉన్న పేరును ఖరాబ్ చేసుకోకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
సరే, ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్లు మనీష్ సిసోడియా కంటే కూడా తీవ్రమైన నేరంకి kavitha గారు పాల్పడ్డారు కాబట్టి అంత ఈజీగా బెయిల్ రాదని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆయనే సంవత్సరం పాటు ఉన్నారు కాబట్టి kavitha గారు కూడా బయటికి రావటం అంత ఈజీ కాదని చెప్తారా? ఎక్కువ కాలం పాటు జైల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి అని చెప్తారా ఫైనల్గా?
There is another angle. ఎందుకంటే మనీష్ సిసోడియాకు బెయిల్ రాకపోవడానికి కారణం ఏంటంటే kavitha కానీ కేజ్రీవాల్ కానీ సహకరించలేదు. ఒకవేళ సహకరించి ఉండి ఉంటే వాళ్ళ మీద కూడా ఛార్జ్ షీట్ వేసి ఉంటే బెయిల్ వచ్చిండొచ్చు. ఇప్పుడు kavitha గారిని అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ సహకరిస్తాడా సహకరించడా చూడాలి. కేజ్రీవాల్ సహకరించకపోతే మరి పెండింగ్ అవుతుంది. ఆయన సహకరించి హానర్ చేసి ఆయన అరెస్ట్ అయిపోతే ఎన్నికల ముందు అన్నప్పుడు మరి ఎన్నికల కంటే ముందే ఈ కేసు ఈ రోజు స్టార్ట్ కాలేదు కదా సార్. ఎప్పుడు 2022 నవంబర్లో అక్టోబర్లోనో ఈడీ kavitha గారి తలుపులు తట్టడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఏం జరిగింది? ఎలక్షన్లు వస్తాయి, 2023 నవంబర్లో రాష్ట్ర ఎన్నికలు వస్తాయి, 2024 మార్చిల మేల పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి అనేది మీకు తెలీదా? మరి మీరు రాజకీయంలోనే ఉన్నారు కదా. You are discharging the duty as MLC. ఈ రోజు వచ్చి కొత్త కహానీలు చెప్తూ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుకుంటూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటే అది అమాయకత్వం అవుతుంది తప్ప మీకున్న విలువను దిగజార్చుకోవడమే ఒక రాజకీయ నాయకుడిగా, ఒక బాధ్యతాయుతంగా పౌరుడిగా, ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా, ప్రస్తుతం ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా విధులు నిర్వహిస్తున్న హరీష్ రావు గారికి అది ఎంత మాత్రం తగదు, కరెక్ట్ కాదు. ప్రజలను తప్పుదోవ పట్టించడం, రాజకీయ పబ్బం గడుపుకోవడం తప్ప ఏ విధమైన గొప్పతనం లేదు ఆయన వ్యాఖ్యల్లో.
చూద్దాం sir. Thank you very much Arun గారు.
ఓకే, నమస్తే.